DJ Nansuya.
శ్రావణ మాసంలో తొలి శనివారం కడప జిల్లా కడపకు నగర సమీపాన పాలకొండ రాయస్వామి వెలసడం ఇక్కడ చేసుకునే ప్రజలకందరికీ కూడా చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఎక్కడో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి విలవేల్పు పాలకొండ రాయస్వామి అని చెప్తారు. ఇక్కడికి వచ్చిన వారికి కోరిన కోరికలు తీర్చును. కుటుంబంలో ఉన్నటువంటి పెళ్లి కాని వారికి పెళ్ళి, బిడ్డలు లేని సంతానం లేని వారికి సంతానము, మరియు ప్రతి ఒక్కరు కూడా కోరిన కోరికలు తీర్చే పాలకొండరాయ స్వామి అని చెప్పుకుంటారు. ఇక్కడికి ప్రతి జిల్లా నుంచి కూడా భక్తులు చాలా విరివిగా వస్తుంటారు. ఎవరైనా ఇక్కడికి వచ్చిన భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ప్రతిరోజు అన్నప్రసాదం, శ్రావణ మాసం అంతా కూడా మేము అన్నప్రసాదము శ్రీ బాలాజీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేపడుతున్నాము. మాతో ప్రతి ఒక్కరు కూడా మా కుటుంబీకులు, మా భక్తులు, మా ట్రస్టీ సభ్యులు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా సాగించేదానికి అందరూ ముందుకు వస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఇప్పుడే మా డి గారు వచ్చింటే చెప్పాము. ఇక్కడ కరెంటు లైన్ కూడా ఇప్పిస్తామని చెప్పి ఇప్పుడే వాగ్దానం చేసిపోయారు. ప్రతి ఒక్కటి కూడా డెవలప్మెంట్కు ముందుకు తీసుకుపోతున్నాం. ఈ కార్యక్రమంలో ఇంకా ముందుకు రావాలని కోరుకుంటున్నాం. జై పాలకొండరాయస్వామి.
కడప నగరంలోని శ్రీ శేషాచల అడవులో వెలిసిన శ్రీ పాలకొండ స్వామి దర్శనానికి వేలాదిగా వస్తుంటారు. ఈ శ్రావణ మాస ఉత్సవాలు మహావైభవంగా నిర్వహించబడుతున్నాయి. దేవాదాయ శాఖ, ఎండోమెంట్ శాఖ ఆధ్వర్యంలో కూడా భారీగా ఏర్పాట్లు చేయడం జరిగినది. కడప నగరం నలుమూల నుండి ఉచిత బస్సులు ఏర్పాటు చేయడం ఈ సంవత్సరం విశేషము. ఈ శ్రావణమాస ఉత్సవాల సందర్భంగా విచ్చేసినటువంటి భక్తులకు అన్నపానాలకు లోటు లేకుండా శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ వారు మానవ సేవే మాధవ సేవ అని భావించి మాధవునికి ఆలయాలు కట్టిస్తూ మన జిల్లాకు సుపరిచితులైనటువంటి శ్రీ ఏటూరి రామచంద్రారెడ్డి గారు మానవ సేవలో భాగంగా అన్నదాన కార్యక్రమం వేలాది మందికి ఈ 5 వారాలు చాలా వైభవంగా నిర్వహిస్తున్నాడు. వారికి ఇదే విధంగా సేవ చేయుటకు ఆ పాలకొండ స్వామి అష్టైశ్వర్యాలు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చి ఇదే విధంగా సేవ చేయలాగున దీవించాలని ఆ పాలకొండ స్వామి మనసారా కోరుకుంటూ ఉన్నాము.
జై శ్రీమన్నారాయణ. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. జై శ్రీమన్నారాయణ. శ్రావణ మాసంలో చాలా పవిత్రమైనటువంటి మాసం ఇది. ఈ యొక్క మాసంలో కడప నడిబొడ్డున వెలిసినటువంటి శ్రీ పాలకొండరాయ స్వామివారు శేషాచల కొండల్లో వెలిశారు. ఈయన యొక్క మహత్యం చాలా గొప్పది. ఇక్కడ ఏ మొక్కులు మొక్కుకున్నా కూడా ఆ మొక్కులు తిరుగుతాయని చెప్పని ప్రతీక ఉంది. రాయలసీమ నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. స్వామివారు ప్రతి శనివారం కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో స్వామివారికి ఉదయాన్నే 5 గంటలకు పంచామృతాభిషేకాలతో పాటు షోడశోపచార పూజలతో ప్రత్యేక అలంకరణలతో స్వామివారిని పూజలు జరుగుతూ ఉంటాయి. తదనంతరం ఇక్కడ సర్వదర్శనం జరుగుతూ ఉంటుంది. సర్వదర్శనం చేసుకోవడానికి దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖ వారు అన్ని ఏర్పాట్లు చేశారు. అలాగే కడప పట్టణం నుంచి కొండలో వెలిసినటువంటి పాలకొండరాయ స్వామి వారికి దగ్గరికి రావడానికి కూడా ట్రావెల్ కన్వీనియంట్గా లేదు కారణంగా దేవాదాయ ధర్మశాఖ వారు వికాస్ స్కూల్ యాజమాన్యంతో సంప్రదించి ఆర్టీసీ బస్టాండ్ నుంచి ప్రత్యేకంగా బస్సులను ఏర్పాటు చేసి భక్తులను పాలకొండ వద్దకు తీసుకుని వస్తున్నారు. తిరిగి మరలా తీసుకుని వచ్చి బస్టాండ్లో వదులుతున్నారు. అలాగే పాలకొండరాయ స్వామి వారి యొక్క మెట్ల మార్గంలో కింద భాగాన ఏటూరు రామచంద్రారెడ్డి గారు వచ్చే భక్తులు ప్రతి ఒక్కరికి కూడా అన్నప్రసాద వితరణ చేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.